హెచ్ టూ అని ఫార్ములాగా రెండు హైడ్రోజన్ మాలిక్యూల్స్ కలిస్తే ఒక ఆక్సిజన్ మాలిక్యూల్ కలిస్తే నీళ్లు కొడుతున్నాయని చెప్పారు అంటే హైడ్రోజన్ అంటే అగ్ని సూర్యుడి యొక్క కిరణాలు పడకుండా ఈ కిరణాల్లో ఉండేటటువంటి సముద్రపు జలాలన్నింటినీ పైకి తీసుకొని వెళ్ళి ఆ సూర్యుడి కిరణాలు ఎక్కడ ఎక్కడ అవసరమో అక్కడక్కడ వర్షం కురిపించకపోతే మనకి తిండి ఉన్నాయా మనకి నీళ్ళు ఉన్నాయా కాబట్టి ఆ అగ్ని యొక్క తత్వం లేకపోతే ఆహారం లేదు అందుకనే మనం సూర్యుడికి దండం పెట్టుకుంటాం అయ్యా అయ్యా నమస్కారం నేను బతుకుతున్నాను అని ఈ పొద్దున్నేస్కరాకారం పైకి పోతున్నాయనే తెలుసు ఆరాధించండి అగ్నికి నమస్కరించుకోండి మనం ఏ పని చేసినా ఎలా చేస్తాం అగ్ని సాక్షిగా చేస్తాం పెళ్లి అగ్ని సాక్షి ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తికి వివాహం అగ్ని సాక్షి స్నేహం అగ్ని సాక్షి వివాహాలు సాక్షి ఏ పని చేసినా అగ్ని సాక్షి ఇంట్లో దీపాలు వెలిగించుకుంటున్నారా రోజు ఇంట్లో దీపాన్ని వెలిగించండి నేను బతికున్నాను ఈ భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాను అంటానికి సాక్షి ఎవరు మీరు వెలిగించేటటువంటి దీపమే ప్రతిరోజు ఇంట్లో దీపాన్ని వెలిగించాలి దీపాలని ఆపే సంస్కృతి మంది కాదు దీపాలని వెలిగించేటటువంటి సంస్కృతి ఓ పెద్ద ఇది తీసుకొని వచ్చి దాని మీద కొవ్వొత్తులు పెట్టి దాన్ని వెలిగించి ఉప్పు ఉప్పు అంటూ పుట్టినరోజు ఆపేటటువంటి సంస్కృతి మంది కాదు ఆ రోజు దేవుడి దగ్గరకు వచ్చి దీపాలను వెలిగించుకునేటువంటి సంస్కృతి మనది ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే ఆ ఉప్పు ఉప్పు అంటే అది తొందరగా ఆరదు ఇక వీడి రోడ్లో ఉండే ఉమ్ము మొత్తం ఆ కేకు మీద దాకా ఉమ్ముతాడు మొత్తం అయ్యాక చాలా రుచిగా ఉందండి అని చుట్టుపక్కల వాళ్ళందరూ తింటూ ఉంటారు ఇది కాదు మన సంస్కృతి మన సంస్కృతి ఏమిటి భగవంతుడి దగ్గర దీపాలు వెలిగించేటటువంటి సంస్కృతి కాబట్టి అంతకంటే నీళ్ల కంటే ముందు మనం ఎక్కడ ఉన్నాం అగ్ని లోపల ఉన్నాం ఈ అగ్నిలోకి ఎక్కడి నుంచి వచ్చాము గాలి లేకుండా మీరు దీపాన్ని మొత్తాన్ని మూసేయండి వెళ్ళి ఉంటుంది చూద్దాం గాలి లేకపోతే దీపము ఉండదు కాబట్టి ఆ గాలి లోపల మనం ఉన్నాం దానివల్ల దీపం నుంచి జలం జలం నుంచి భూమి భూమి నుంచి ఔషధులు ఔషధుల నుంచి ఆహారం ఆహారం నుంచి తండ్రి తండ్రి నుంచి తల్లి తల్లి నుంచి మనం బయటకు వచ్చాం ఎక్కడి నుంచి వచ్చాం వాయువు వాయువులో మనం ఉన్నాం మరి వాయువులో ఉన్నాం కదండి వాయువుల మూడొచ్చా అంటే ఖాళీ స్థలం లేకపోతే వాయువు ఉంటుందా ఖాళీ స్థలాన్ని ఆకాశం అంటారు అవకాశాన్ని ఏమంటారు మీ దీపాలలో ఖాళీ ఉంటే దాంట్లో కాస్త నూరె పోసారు దీపంలో ఆకాశం ఉంది కాబట్టేగా నూరె పోసారు దీపం మొత్తం మట్టితో బయలుదేరుగా ఆ ఆకాశం ఆ ఖాళీ ఏదైతే ఉందో దాన్ని ఆకాశము అంటారు కాబట్టి ఆకాశంలోంచి మనం వచ్చాం ఆకాశంలోకి ఎక్కడి నుంచి వచ్చామయ్యా అంటే అంతటా నుండి ఉండి ఆకాశానికి కూడా అంటే ఆకాశము అనేటటువంటి కార్యానికి మూలమైనటువంటి కారణం పరమాత్మ పరమా పరమాత్మ నుంచి పరమాత్మలో ఐక్యం అవడమే మన లక్ష్యం ఇది సనాతనమైనటువంటి వైదిక ధర్మము వైదిక ఋషి చెప్పింది ఒకటే అయినటువంటి పరమాత్మని యథాతథం కాకుండా అక్కడి నుంచి ఆయనని ఆకాశ స్వరూపంగా అగ్ని జల వాయు స్వరూపంగా అగ్నిగా జలముగా పృథివిగా ఇన్ని రకాలుగా పోల్చేటటువంటి ఇంత గొప్ప సంస్కృతి అసలు ఎక్కడైనా ఏ మతంలో అయినా మనకు దొరికే అవకాశం ఉందా లేదు కదా ఇంత గొప్ప సంస్కృతి ఇప్పుడు చూడండి మన తండ్రి ఆ ఆహారాన్ని తిన్నాడు కాబట్టి తండ్రి తండ్రికి ఆ తండ్రి ఆ ఆహారాన్ని తినకుండా ఆ ఆహారాన్ని ఒక కుక్కో ఒక పిల్లో ఒక ఏరుకో ఒక ఎలకో ఒక చీమో ఒక కురుకో ఏదో తిందనుకోండి మనం ఎక్కడ తింటాలి అక్కడి నుంచి మా నాన్న నాకు ఆస్తులు ఇవ్వలేదు మా నాన్న పాస్తులు ఇవ్వలేదు నేను అంబానీ కొడుకు అని రకరకాలుగా బాధపడుతూ ఉంటారు పిల్లలకి చెప్పాల్సింది ఏమిటి అంటే అరే ఎక్కడో పడి కొట్టుకొని తిరుగుతున్నటువంటి నీకు అవసరమైన శరీరాన్ని ఇచ్చాను ధర్మ అర్థ కామ మోక్షాలు సంపాదించడానికి ఇచ్చాను అర్థం నువ్వు సంపాదించుకో ధర్మం నువ్వు సంపాదించుకో ధర్మం అంటే మన ఇంటి ఆచారాన్ని నిలబెట్టు డబ్బు సంపాదించు అలాగే చక్కటి భార్యను తెచ్చుకోవాలి మోక్షాన్ని కూడా సాధించు అని చిన్న వయసు నుంచి పిల్లలకి ధర్మాన్ని నూరిపోయాల్సినటువంటి బాధ్యత ఉక్కు గోరు ముద్దలతో పెట్టి తిరిగిస్తూ నేర్పించాల్సినటువంటి బాధ్యత తల్లునది తల్లులే చెప్పాలి నాయనా ఈ ధర్మాన్ని మించినటువంటి ధర్మము లేదురా ఏష ధర్మ సనాతన దీనిని మించినటువంటి సనాతనమైన ధర్మం గాని గొప్పది గాని లేదు ఇప్పుడు నేను చెప్పిందంతా నా మాట కాదమ్మా వేదం చెప్తోంది ఏం చెప్తోంది తస్మాత్వా తస్మాత్మాత్మన ఆకాశ సంభూత ఆకాశాత్ వాయు వాయో వచ్చావా అక్కడి నుంచి నువ్వు కాబట్టి అంత మహత్తరమైనటువంటి కార్యక్రమం వాళ్ళ ఎందుకు నేను ఇక్కడ పని కట్టుకొని మాట్లాడటానికి వస్తున్నాను అంటే మన వాళ్ళు అవతల వాళ్ళు వేసేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేకుండా ఉండేట్టుగా మన అమాయకత్వాన్ని వాడుకొని సేవలో ఇంకొక రూపంలోనో ఇంకొక పక్కన ఉండేటువంటి మతాల్లోకి పంపిస్తున్నారు కానీ సేవ చేస్తే సేవ చేసావు అన్నం పెట్టి అన్నం పెట్టారు సూత్రం అర్థమైపోయింది అదృ వాదన చేయండి మీ దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటి మా దగ్గర ఉన్న గొప్పతనం ఏమిటి ఇద్దరం కూర్చొని మాట్లాడుతున్నాం అందులో నువ్వు నేను ఇదే మాట టీ ఏడు గంటల పాటు డిబేట్ చేశాడు హిందూ ధర్మం భారత్ టుడే అన్ని ఛానల్స్ లో వచ్చింది అతను ఏమన్నాడంటే వేదాల్లో మొత్తము చెప్పబడినటువంటిది ఏసే చేశాడు మాట్లాడుతోంది తప్పు అని మేము ఏడు గంటలకు కూర్చుంటే మూడు పాయింట్లు అయ్యేటప్పటికి అతను తప్పించుకొని పారిపోయి మళ్ళీ మూడు పాయింట్లకి మాట్లాడటానికి ఈ రోజు రాలేదు ఇవాళ నేను చెప్తున్నా మన హెచ్డి గారి టీవీ నుంచి కాని ఎక్కడి నుంచి అయినా రాలేనా ఆ మిగతా మూడు పాయింట్లు కూడా మాట్లాడి ఓడిపోయి పన్నెండు అనుకున్నారు నేను ఓడిపోతే నీ క్రైస్తవంలో చేస్తా నువ్వు ఓడిపోతే గుండు కొట్టుకొని పెట్టుకొని సనాతన ధర్మంలోకి వచ్చి కూర్చో అని సవాల్ చేసి మరి ఇది లైవ్ లో ఏడు గంటల సేపు మాట్లాడటం ఎవరైనా ఎక్కడైనా సిద్ధమే ఈ ధర్మాన్ని మించినటువంటి ధర్మం ప్రపంచంలో ఉండే అవకాశం లేదు ంత మిగతా అన్ని పుట్టిన మతాలు మనది ఎప్పుడు పుట్టిందో చెప్పలేనటువంటి మతం పుట్టింది ఏనాడైనా నశించి తీరాల్సిందే పుట్టింది పోతుందా పోదా కుట్టకుండా శాశ్వతంగా ఉండేది శాశ్వతంగా ఉంటుంది అలాంటి శాశ్వతమైనటువంటి ఇవాళ వెలిగించేటువంటి దీపంలో మీ కుటుంబం బాగుండాలి మీ ఇంట్లో అందరూ బాగుండాలి మీ బంధువులు బాగుండాలి మీ మిత్రులు బాగుండాలి లోకమంతా బాగుండాలి సనాతనమైనటువంటి ధర్మము కలిప్రభావంతో మాట అలా దీపము లాగా వెలగాలి అని ఒక్కసారి దీపాన్ని వెలిగించండి అమ్మాయి వాళ్ళ